తెలంగాణ సంస్కృతిలో తాటి చెట్టు కల్పవృక్షంగా పేరొందింది. దీని ప్రతి భాగం గీత కార్మికుల జీవనోపాధికి ఆధారం. యాదాద్రి భువనగిరి జిల్లాలో నీరా శుద్ధి కేంద్రం కార్మికులకు ఆశలు రేకెత్తించినా దాని పనులు ఆగిపోవడం నిరాశ కలిగిస్తోంది. ఈ కేంద్రం ఎందుకు ప్రారంభం కాలేదు? కార్మికుల సమస్యలేంటి? తాటి చెట్టు ప్రాముఖ్యత గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో ఇప్పుడు చూద్దాం.
తాటి చెట్టు నుంచి వచ్చే కళ్ళు, బెల్లం, ముంజలు, ఈతపళ్ళు రుచికరమే కాదు, పోషకాలతో నిండి ఉంటాయి. ఈ ఉత్పత్తులను ప్రజలు ఇష్టపడతారు. తాటి ఆకులతో ఇంటి పైకప్పులు, గుడిసెలు, గోడలు నిర్మిస్తారు. దూలాలకు కలప, తాళ్లకు నార ఉపయోగిస్తారు. ఈ చెట్టు గీత కార్మికులకు జీవనాధారం. అయితే యాదాద్రి భువనగిరి జిల్లాలో తాటి, ఈత చెట్లు వనాలు ఉన్నాయి. మూసి పరివాహక ప్రాంతంలో ఈ చెట్లపై ఆధారపడి అనేక కుటుంబాలు జీవిస్తున్నాయి. గత ప్రభుత్వం గీత కార్మికులకు ఉపాధి కల్పించేందుకు నందనం పరిసర గ్రామాల్లో నీరాశుద్ధి కేంద్రం ఏర్పాటు చేసింది. ఈ కేంద్రం తాటి, ఈత కళ్ళును శుద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తెచ్చే లక్ష్యంతో నిర్మితమైంది. ఉపాధి హామీ పథకం ద్వారా ఈత వనాల ఏర్పాటుకు ప్రోత్సాహకాలు అందించారు. సహకార సంఘాల ద్వారా ఈత వనాలు నెలకొల్పి ఉత్పత్తులను విక్రయించడం ద్వారా కార్మికులు ఆర్థికంగా బలోపేతమవుతారని భావించారు. వేసవిలో ఎండ తాపాన్ని తట్టుకునేందుకు నీరా, తాటికల్లును సేవించేందుకు దూర ప్రాంతాల నుంచి ప్రజలు వస్తారు. శుభకార్యాల్లో కళ్ళు అందించడం సాంప్రదాయంగా కొనసాగుతుంది. అయితే చలి, వర్షాకాలంలో కళ్ళు సేకరణకు డిమాండ్ తగ్గడంతో వృధా అవుతోంది. ఈ సమస్యను నీరా శుద్ధి కేంద్రం పరిష్కరిస్తోందని కార్మికులు ఆశించారు. ఈ కేంద్రం ద్వారా శుద్ధి చేసిన నీరాను హైదరాబాద్కు తరలించి విక్రయించాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. అయితే నీరా శుద్ధి కేంద్రం నిర్మాణం పూర్తయినా దాని ప్రారంభం ఆగిపోయింది. అధికారులు, నేతలు పట్టించుకోకపోవడంతో ఈ కేంద్రంలోని పరికరాలు ఎండకు ఎండి, వానకు తడిసి నాశనమవుతున్నాయి. కిటికీలు, అద్దాలు పలిగిపోయాయి. పైప్ లైన్లు తుప్పుపట్టాయి. కోట్ల రూపాయల వ్యయం వృధా అవుతోంది. ఈ పరిస్థితిపై గీతా కార్మికులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. వెంటనే కేంద్రాన్ని ప్రారంభించాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా బబ్బూరి నరసింహ అనే గీతా కార్మికుడు మాట్లాడుతూ వంశపారంపర్యంగా ఈ వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నామని తెలిపారు. ఈత వనాలు ఏర్పాటు వల్ల లాభం కలిగిన నీరాశుద్ధి కేంద్రం ప్రారంభమైతే మరింత ఉపాధి లభిస్తుందన్నారు. చలికాలంలో కళ్ళు వృధా కాకుండా ఉంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
మేము మా తాతల నుంచి కూడా మేము కులవృత్తి వ్యవహారం చేసుకొని బతుకుతున్నాము. ఇదివరకు గవర్నమెంటు ఈత వనం పెట్టింది, ఆ విధంగా మేము బతుకుతున్నాము. మళ్ళీ కూడా మాకు జీవనోపాధి కలుగుతందుకు మళ్ళీ ఇంకో ఈత చెట్లు ఇవ్వాలని, మాకు ఎక్కడికెళ్ళో దూరం నుంచి వస్తున్నారు, ఈతకాలు బాగా సల్వా ఉన్నదని, ఎండాకాలం ఇబ్బంది కలగకుండా సల్వా ఉన్నదని వస్తున్నారు. మా దగ్గర నందనంలా కంపెనీ పడ్డది. ఆ కంపెనీకి నీరా కంపెనీ తయారవుతుంది. మాకు ఇంకా కూడా చెట్లు ఏర్పాటు చేయాలని, ఇప్పుడు మూల పడుతుంది, దాన్ని మాకు ఇంకా ఏర్పాటు చేయాలని మేము అందరినీ గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
గీత కార్మిక సంఘం నాయకుడు అతికం భాస్కర్ మాట్లాడుతూ ఈత వనాలు ఉపయోగకరంగా ఉన్నాయని, నీరా కేంద్రం ప్రారంభమైతే కార్మికులకు మరింత లాభం చేకూరుతుందని ప్రభుత్వాన్ని కోరారు.
ఇంతకుముందుకు 10 సంవత్సరాల కింద ఇక్కడ ఖర్జూర చెట్లు, ఈత చెట్లు ఈ చెరువు కట్టలెమ్మటి ఖాళీ స్థలంలో పెట్టిరు. వీటి ద్వారా మాకు ఒక 50 కుటుంబాలు బతున్నాయి మాకు. ఈ ఇంకా కూడా ఈ గవర్నమెంట్ స్థలాలు, ఖాళీ స్థలాలు ఎక్కడెక్కడ ఉంటే చెరువు శిఖం భూములు కానీ, ఇంకా ఖాళీ స్థలాలు కానీ, రోడ్లు ఎమ్మటి ఇరుపక్కల కూడా ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఈ ఉపాధి హామీ పథకంలో ఇంకా కూడా విరివిగా చెట్లు పెట్టి మాకు ఉపాధికి సాయం పడగలరని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
తాటి చెట్టు తెలంగాణ సంస్కృతిలో భాగమే కాదు, గీత కార్మికుల జీవనోపాధికి ఆధారం. నీరాశుద్ధి కేంద్రం ప్రారంభమైతే కార్మికులకు కొత్త ఆశలు రేకెత్తించగలదని స్థానికులు భావిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కేంద్రాన్ని ప్రారంభిస్తే కార్మికుల జీవనం మెరుగవుతోందని చెబుతున్నారు. Bureau report, Doordarshan news.